వీటి విషయం చెప్పారు. ఖచ్చితంగా వాటి మీద కేర్ తీసుకుంటాం అధ్యక్ష. అదేవిధంగా రమేష్ బాబు గారి దగ్గర ఆరిట్లో 4 ఇన్కంప్లీట్గా ఉన్నాయి అధ్యక్ష, దాని మీద వర్క్ జరుగుతుంది. 60 సంవత్సరాలు దాటిన వారి యొక్క పరిస్థితి అడిగారు, దాని మీద ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడాము. వారు బ్యాంకర్స్తో మాట్లాడుతున్నారు అధ్యక్ష. త్వరలో దాన్ని కూడా సాల్వ్ చేస్తామని తెలియజేస్తున్నాను. ఈఎంఐల విషయం బుచ్చయ్య చౌదరి గారు అడిగారు, దాన్ని కూడా 140 crores pay చేసాం. మంత్లీ 6 కోట్లు కట్టాల్సి వస్తుంది. వాళ్ళకి ఇల్లు కట్టించిన దాకా 6 కోట్లు నిర్ణయించుకున్నది అధ్యక్ష. అదేవిధంగా రామకృష్ణ బాబు చెప్పి అడిగారు, 1.4 కిలోమీటర్ రోడ్డు, దాని విషయం నేను వెంటనే డిస్కస్ చేస్తాను. 20 సెంట్లు ల్యాండ్ది కూడా ప్రాబ్లం అన్నారు, అదొకటి. తర్వాత పంచాయతీ శాఖతో కూడా డిస్కస్ చేసి సమస్య లేకుండా చేయమన్నారు. ఖచ్చితంగా పంచాయతీ శాఖతో మాట్లాడతానని తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా అశోక్ గారు యాక్చువల్గా ఈ పేమెంట్ బిల్స్ అడిగారు అధ్యక్ష, దాని మీద వర్కౌట్ చేస్తున్నాము. తర్వాత ఇన్ఎలిజిబిలిటీగా 39,520 మందిని గత ప్రభుత్వం తేల్చింది అధ్యక్ష. యాక్చువల్గా అంటే వాళ్ళు ఇచ్చిన దాంట్లో చూస్తే వాళ్ళు ఇచ్చిన దాంట్లో వాళ్ళు కొన్ని పేర్లు మార్చారు ఇప్పుడు సభ్యులు అడిగినట్టుగా. వాటిలో చెక్ చేస్తే 39,520. అదేవిధంగా జియో నెంబర్ 345 వాళ్ళు ఇచ్చినందువల్ల కట్టాయిలు అయిపోయిన వాళ్ళు 52,192. అంటే 14-19లో ఎవరికైతే హౌసెస్ ఇచ్చామో హౌసెస్ ఇచ్చిన వాటిలో గత ప్రభుత్వం వాళ్ళు జీవోలు ఇచ్చి 52,192 మందికి హౌసెస్ లేకుండా కట్టాయి చేశారు. ఇనెలిజిబిలిటీగా 39,520 మందిని యాక్చువల్గా చేశారు. దాని మీద కూడా యాక్చువల్గా వర్క్ చేస్తున్నాం అధ్యక్ష, తొందరలో చేస్తాం. రంగుల విషయం అధ్యక్ష, ఆ రోజు ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు. శాసనసభ్యులు కొందరు తెలుగుదేశం పార్టీ కలర్ వేయాలంటే వేయొద్దు, ఏదైతే పెద్ద పెద్ద అపార్ట్మెంట్ అంటే అలా కలర్స్ ఉంటే అలా ఏమంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క డిజైన్ కలర్స్ వేసాం అధ్యక్ష. అది కూడా ఏంటంటే కాంట్రాక్ట్లు చెప్పి 10 రకాలు తీసుకొని బెనిఫిషియర్స్ చూపించి వాళ్ళు ఏది అడిగితే ఆ విధంగా చేసాం అధ్యక్ష. అయితే గత ప్రభుత్వం అన్ని రంగుల్ని వాళ్ళ పార్టీ కలర్స్ మార్చింది. అయితే మార్చడం కూడా కాంట్రాక్టర్లకి వాళ్ళకి అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ ఇవ్వలేదు, దానికి ఫండ్ లేదు, బడ్జెట్ లేదు, అసలు ఎంత చేశారు ఏం చేశారు లెక్కలేదు అధ్యక్ష. ఆ విధంగా రంగుల విషయంలో గత ప్రభుత్వం చేసింది. అయితే దాని విషయం యాక్చువల్గా వీలు కాదని యాక్చువల్గా అధికారుల కమిటీలో నిర్ణయించారు అధ్యక్ష.
అదేవిధంగా ఇప్పుడు సభ్యులు చెప్పినట్టు 2014-19లో అధ్యక్ష హౌసెస్ కట్టినప్పుడు అటుపక్క ఇటుపక్క కొంత గార్డెన్ పెట్టి మిగతాదంతా ఎండ్ టు ఎండ్స్ రోడ్ పెట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసాం అధ్యక్ష. అన్ని టిడ్కో హౌసెస్లో ఏదైతే యూజ్డ్ వాటర్ ఉందో బాత్రూంలో కానీ కిచెన్లో కానీ టాయిలెట్, అది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసాం అధ్యక్ష. అదేవిధంగా రైనీ సీజన్లో వచ్చే వాటర్కి ఓపెన్, కానీ గత ప్రభుత్వం రోడ్ల వెడల్పు తగ్గించేసింది, ఆ డ్రైన్స్ అన్నింటిని నాశనం చేసింది. అయితే దాని మీద మళ్ళా అయితే ఆల్రెడీ చేసిన వాటిని ఇమీడియట్గా ఏం చేయలేము అధ్యక్ష. కొత్తవి చేసే వాటిని యాక్చువల్గా వీలైనంత వరకు 2014-19 ఎలా డిజైన్ చేసాం ఆ విధంగా డిజైన్ చేస్తామని తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ఒక మాట సార్, ఇప్పుడు డిస్కషన్ బాగా జరిగింది, నో డౌట్.
చెప్పండి అధ్యక్ష.
అయితే మనం ఇప్పటిలోపు అంటే ఇబ్బందులు ఉన్నాయి, గవర్నమెంట్ ఇబ్బందులు ఉన్నాయి, కాదనలేదు. ఎప్పటిలోపు మనం పూర్తి చేయగలము, పబ్లిక్ ఒక ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను సార్.
అధ్యక్ష, రేపు జూన్ ఎండింగ్ లోపల 26 జూన్ ఎండింగ్ లోపల అన్ని హౌసెస్ ఈ 2,61,640 హౌసెస్ కంప్లీట్ చేసే విధంగా వర్కౌట్ చేస్తున్నాం అధ్యక్ష. ఆల్రెడీ ఈ యొక్క కొన్ని ప్లేస్ చాలా ప్లేసుల్లో వర్క్ స్టార్ట్ చేసాం అధ్యక్ష. ఒక్క నిమిషం అధ్యక్ష.
ఇదే కొంతమంది అన్న ఎంటర్ అవుతారు కదండి, లేకపోతే అక్కడ ఎవరు లేరు. మొత్తం ద్వారబంధాలు, కిటికీలు అన్నీ పోతున్నాయి.
దాని మీద కూడా ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం అధ్యక్ష. ఎవ్రీ సాటర్డే అంటే యాక్చువల్గా కాంట్రాక్టర్ కూడా ఏమన్నారంటే, మేము కన్స్ట్రక్ట్ చేస్తున్నాం సార్, మాకు ఫ్యాన్లు వైర్లు అన్నీ తీసుకుపోతున్నారు, అందువల్ల మేము చేయలేకపోతున్నాం అంటే అందరూ మున్సిపల్ కమిషనర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం అధ్యక్ష. ఎవ్రీ సాటర్డే వాళ్ళు ఎన్ని హౌసెస్ కంప్లీట్ చేసేస్తారో విత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవి హ్యాండ్ ఓవర్ చేసుకొని బెనిఫిషియర్స్కి ఇవ్వమని చెప్పాం అధ్యక్ష.
హ్యాండ్ ఓవర్ చేసి
శాసనసభ్యులు ఎప్పటికప్పుడు కాంట్రాక్ట్ చేసి క్లియర్ చేయమని చెప్పడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు అధ్యక్ష యాక్చువల్గా 7 లొకేషన్స్లో అంటే 7 యుఎల్బీస్లో అధ్యక్ష both infrastructure and houses start చేశారు అధ్యక్ష. హౌసెస్ మాత్రం 25 లొకేషన్స్లో అంటే 20 యుఎల్బీస్లో స్టార్ట్ చేశారు. ఓన్లీ ఇన్ఫ్రా 22 లొకేషన్స్లో అంటే 16 యుఎల్బీస్లో, అంటే మొత్తం మీద 54 లొకేషన్స్ అధ్యక్ష. 43 యుఎల్బీస్లో లాస్ట్ 3 మంత్స్లో ఈ వర్క్ స్టార్ట్ చేశారు అధ్యక్ష. అవి హౌసెస్ వచ్చి 1,26,248.
కంప్లీట్ అయినవి తీసుకుంటే 51 లొకేషన్స్ అధ్యక్ష, 22 ULBs, 68,502 12 houses అధ్యక్ష. ఈ విధంగా ఆల్రెడీ స్టార్ట్ చేశారు. బ్యాలెన్స్ 58 లొకేషన్స్లో 23 యుఎల్బీస్లో స్టార్ట్ చేయాలి అధ్యక్ష. అది కూడా రాబోయే 1 మంత్లో స్టార్ట్ చేసి 2026 జూన్ ఎండింగ్కి with infrastructure and houses complete చేసి ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష.
ఓకే అండి, ప్లీజ్ ప్లీజ్
కాదు సార్, ఇల్లు పూర్తి అయిపోయి ఇన్ఫ్రా ఎప్పుడులోగా పూర్తి చేస్తారో చెప్పండి సార్.
చెప్పారు జూన్.
ఇల్లు పూర్తి అయిపోయిన ఇన్ఫ్రా ఎప్పుడులోగా పూర్తి చేస్తారు? అది జూన్ వరకు అవసరం లేదు కదా సార్.
అధ్యక్ష, కొన్ని యాక్చువల్గా అక్టోబర్ ఎండింగ్కి ఇస్తున్నాం అధ్యక్ష, కొన్ని నవంబరు, కొన్ని డిసెంబర్, అట్లా ఎవ్రీ వీక్ ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ హౌస్ అవుతున్నాయో every week Saturday hand over చేయమని కమిషనర్స్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు.
ఓకే అండి. సార్ సార్ ఇక మరి రాజుగారు చాలా పెద్ద ఎక్కువ డిస్కషన్ చేసాం మీ గురించి.
ఈ సభలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా వినవలసిన అవసరం ఉంది అధ్యక్ష. కాంట్రాక్టర్ అంటే ఏంటి అధ్యక్ష? ప్రభుత్వం ఏం చెప్తే అది చేస్తారు. ఇదివరకు ప్రభుత్వం ఈ పెయింట్లు ఏమన్నారు, పెయింట్లు వేస్తారు, అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక పెయింట్ ఏమన్నారండి? అదేంటి సార్ ఆల్రెడీ పెయింట్ వేస్తారు కదా, ఇంకో పెయింట్ ఎలా వేస్తామంటే అప్పుడు ఉన్న మంత్రివర్యులు ఈ పెయింట్ వేస్తానే కానీ మీకు పేమెంట్లు ఇవ్వు అన్నారండి. ఏం చేస్తారు కాంట్రాక్టర్లు?
పెయింట్కైనా పేమెంట్ ఇచ్చారా లేదా?
ఏమి ఇచ్చారు? ఏమి ఇవ్వలా, సున్నా. భయపెట్టి భయభ్రాంతులు.
కామెంట్స్ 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 చేస్తూ ఉంటే జరిగే పని కాదు ఇది. ఎట్లా పరిష్కారం చేయాలి?